Wood press small scale తయారీ యూనిట్ ఏర్పాటుపై మా గైడ్కు స్వాగతం. ఈ వీడియోలో అవసరమైన ప్రారంభ పెట్టుబడిని రెండు వర్గాలుగా విభజిస్తాము: స్థిర మూలధనం మరియు పని మూలధనం. మొదట స్థిర మూలధనం గురించి మాట్లాడుకుందాం. ఇది ఆరు లక్షల యాభై వేలు రూపాయలు. ఇందులో భవనం, యంత్రాలు, పరికరాలు వంటి దీర్ఘకాలిక ఆస్తులలో పెట్టుబడి ఉంటుంది. అవసరమైన మరమ్మతులు, అంతర్గత పని మరియు ఫర్నిచర్తో పూర్తి చేసిన భవనం లేదా షెడ్ను ఏర్పాటు చేయడం గురించి మేము మాట్లాడుతున్నాము. గుర్తుంచుకోండి, మేము ఇప్పటికే మునుపటి వీడియోలో యంత్రాలు మరియు పరికరాల గురించి చర్చించాము. బీమా, లైసెన్సులు మరియు అనుమతులు వంటి ఖర్చులు కూడా స్థిర మూలధనంలో చేర్చబడతాయి. తరువాత మనకు వర్కింగ్ క్యాపిటల్ ఉంది, మొత్తం ఎనిమిది లక్షల యాభై వేలు రూపాయలు. మీ రోజువారీ కార్యకలాపాలకు ఇది చాలా అవసరం. ఇది చేతిలో ఉన్న నగదు, సుమారు ఒకటి నెల జాబితా మరియు నాలుగు వారాల వరకు రాబడులను కవర్ చేస్తుంది. కొనుగోళ్లన్నీ నగదు రూపంలో జరిగాయని మేము భావిస్తున్నాము. వర్కింగ్ క్యాపిటల్ యొక్క ఈ గణన మీరు లాభదాయకతను చేరుకునే వరకు ప్రారంభ నగదు నష్టానికి కూడా కారణమవుతుంది. మా రాబోయే వీడియో కోసం వేచి ఉండండి. ఇక్కడ మేము త్వరగా లాభదాయకతను చేరుకోవడానికి ప్రారంభ ఖర్చులను తగ్గించే చిట్కాలను పంచుకుంటాము. కాబట్టి మీ వుడ్ ప్రెస్ స్మాల్ స్కేల్ తయారీ యూనిట్ కోసం మొత్తం మూలధన పెట్టుబడి పదిహేను లక్షల రూపాయలుగా ఉంది. ఇది మీ వ్యాపారం కోసం మీకు స్పష్టమైన ఆర్థిక ప్రణాళికను అందిస్తుంది. రోజుకు ఎనభై కిలోల సామర్థ్యం గల వ్యాపారాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మూలధనం పదిహేను లక్షల రూపాయలు అని దయచేసి గమనించండి. ఈ మూలధనాన్ని ఎక్కడి నుండి పొందాలో అర్థం చేసుకోవడం మీకు ఎంత అవసరమో తెలుసుకోవడం ఎంత ముఖ్యమో అంతే ముఖ్యం. స్థిర మూలధనం మరియు వర్కింగ్ క్యాపిటల్ వేర్వేరు పాత్రలను కలిగి ఉంటాయి, అందువల్ల వాటి మూలాలు విభిన్నంగా ఉండాలి. స్థిర మూలధనం అనేది ప్లాంట్ మరియు యంత్రాలు వంటి మీ వ్యాపారంలో ఎక్కువ కాలం ఉండే ఆస్తులలో పెట్టుబడి పెట్టబడుతుంది. ఇది త్వరగా నగదుగా మారదు కాబట్టి దీనిని ఫిక్స్డ్ అని పిలుస్తారు. స్థిర మూలధనాన్ని సేకరించడానికి వ్యక్తిగత పొదుపు, స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సహాయం, భాగస్వామ్యాలు లేదా లాభాలను తిరిగి పెట్టుబడి పెట్టడం వంటి తక్షణ తిరిగి చెల్లించాల్సిన అవసరం లేని దీర్ఘకాలిక రోగి వనరులను పరిగణించండి. మరోవైపు వర్కింగ్ క్యాపిటల్ మీ రోజువారీ వ్యాపార కార్యకలాపాలకు జీవనాధారం. మీరు ముడి పదార్థాలను కొనుగోలు చేయడానికి మరియు నిర్వహణ ఖర్చులను భరించడానికి దీనిని ఉపయోగిస్తారు. దీనిని వర్కింగ్ క్యాపిటల్ అని పిలుస్తారు, ఎందుకంటే ఇది మీ అమ్మకాల చక్రంతో కదులుతూ ఉంటుంది. ఇది ఒక వారం నుండి మూడు నెలల వరకు ఉంటుంది. దీనికి తగిన వనరులు స్వల్పకాలికం నుండి మధ్యకాలికం కావచ్చు, బహుశా స్థిర చెల్లింపులను కలిగి ఉండవచ్చు. ఎంపికలలో కమ్యూనిటీ సంస్థ రుణాలు లేదా తక్కువ వడ్డీ రేట్లతో బ్యాంకుల నుండి ఓవర్డ్రాఫ్ట్ మరియు నగదు క్రెడిట్ సౌకర్యాలు ఉన్నాయి. ఈ ఆర్థిక ప్రణాళిక వ్యూహంతో మీరు విజయవంతమైన వుడ్ ప్రెస్ స్మాల్ స్కేల్ తయారీ విభాగాన్ని స్థాపించే మార్గంలో ఉన్నారు.
Subscribe to Vyapar Coach channel.